ఉదయగిరి అటవీ ప్రాంతంలో సారా డంపు బయటపడ్డ విషయం తెలిసిందే. గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్న నాటుసారా తయారీ బట్టీలను అటవీశాఖ అధికారులు ధ్వంసం చేశారు. తయారీకి ఉపయోగించే డ్రమ్ములను, నాటుసారా ఊటను స్వాధీనపర్చుకున్నారు. ఈ పని ఎవరు చేస్తున్నారనే కోణంలో పోలీస్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి తెలియజేశారు.
ఉదయగిరి దుర్గంపల్లి కొండ పరిసర ప్రాంతాల్లో బెల్లం ఊట తయారు చేస్తున్నారని నిన్న పబ్లిక్ ద్వారా, మీడియా ద్వారా రాబడిన సమాచారం మేరకు ఈ ఉదయం ఉదయగిరి పోలీసు వారు, ఎక్సైజ్ పోలీసు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ ప్లేస్ ను చెక్ చేయడం జరిగింది. ఇక్కడ సుమారు 200 లీటర్ల బెల్లం ఊట ఎఫ్జే వాస్ ను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారనేది తెలుసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
ఉదయగిరి దుర్గంపల్లి అటవీ ప్రాంతం సమీపంలో నిన్న రాబడిన సమాచారం మేరకు ఇక్కడ దాడులు పోలీసు వారితోనూ మరియు అటవీ శాఖ సిబ్బందితోనూ మేము దాడులు నిర్వహించగా ఇక్కడ ఉన్నటువంటి 200 లీటర్లు ఎఫ్జే వాష్ను ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఇది చేసినటువంటి వ్యక్తుల ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.